హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన గోదావరి సిరీస్ పార్ట్ 1లోని మన ఇంటి నుంచే స్టార్ట్ చేద్దామని. అదేనండి, మన మమతల కోవెళ్ళు మండువా లోగిళ్ళు గురించి స్టార్ట్ చేద్దామని. మన ఉభయ గోదావరి జిల్లాల్లోనే 200కు పైగా మండువాలున్నాయి. ఈ విషయం తెలుసా మీకు? 1916 కన్నా ముందు నుండే, ఇంచుమించు 150 సంవత్సరాల క్రితం నుండే ఈ మండువాలు ఉన్నాయి మనకి. వందేళ్లు దాటిన చెక్కు చెదరని కట్టడాలు, గాలి వెలుతురు వచ్చేలాగా అందమైన నిర్మాణాలు, ప్రకృతిని తలపించే విధంలా ఉండే ఆ వాతావరణం ఎంత బాగుండేవి. అంతేనా, ఆనాటి మండువా లోగిళ్ళు అందమే వేరు. ఇంటిలోకి గాలి వెలుతురు పుష్కలంగా వచ్చేలాగా ఇంటి కిటికీలు అమర్చడం, manduva హాల్లోని పైకప్పును 4 అడుగుల మేర చతురస్రాకారంలో ఖాళీగా ఉంచడం, పైకప్పు నుంచి వర్షం నీరు నేరుగా కిందకి జారిపడడం, ఇవన్నీ ఆనాటి మండువా లోగిళ్ళకే సాధ్యం. ఆనాటి మండువా లోగిళ్లకు ఎక్కువగా బర్మాటేకు, నల్లమద్దిని ఉపయోగించేవారు. తలుపులకు, గడపకి నల్లవిరుగుడు చావ, వేప లేదా టేకును ఉపయోగించేవారు. ఆ తలుపులు ఉండేవండి, కోటనే తలపించేంతలాగా ఎంత బాగుండేవి. తలుపులపై చెక్కే శిల్పాలు అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుండేవి. పెంకుటి పైకప్పుతో ఉండడం వల్ల వేసవి కాలంలో కూడా ఇల్లు చాలా చల్లదనంగా ఉంటుంది. గోడలు కూడా చాలా బలంగా నిర్మించేవారండి. పాటిమట్టి గానుగ సున్నంతోని 3-4 అడుగుల వెడల్పు గోడలుండేవి. ఒక్కో manduva అయితే బంకసున్నం, పచ్చి ఇటుకలతో 24 అంగుళాల వెడల్పుతో నిర్మించేవారు గోడలు. అలాగే ప్రతి పోర్షన్కు పైన నాణ్యమైన కలపతో చేసిన మిద్దెలు అత్యంత విశాలంగా ఉండేవి. ఆ మిద్దెలు స్టోర్ రూమ్గా వాడేవారు. అలాగే వరదలు, తుఫాన్లు వంటివి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, అలాగే బందిపోటుల భయం ఉన్నప్పుడు కూడా ఆ స్టోర్ రూముల్లో వెళ్ళి ఉండేవారంట. అంత విశాలంగా నిర్మించేవారు ఆ మిద్దెల్ని. 5-6 తరాల వరకు చెక్కు చెదరకుండా ఉండేలాగా కట్టేవారు అప్పుడు మండువాలు. ఇప్పటికీ ఈ మండువాలోగిళ్ళు అక్కడక్కడ కనిపిస్తూ మన పురాతన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతున్నాయి. అంతేకాదండోయ్, ఒక్కో మండువాలోని 40 నుంచి 50 మంది స్టే చేసేలాగా అంత విశాలంగా నిర్మించేవారంట మండువాలు. మండువాల్ని ఒక ఎకరంలోని లేకపోతే అరెకరంలోని, బాగా చిన్న manduva అయితే 300 గజాల్లోనే నిర్మించేవారంట. అంత విశాలమైన మండువాలకి బయట అరుగు కూడా చాలా విశాలంగా కట్టేవారండి, కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి. ప్రతి మండువాకి గుమ్మం బయట ఉండే అరుగే 4 అడుగులు ఉంటుందంట.
ఇప్పటికీ కూడా చాలామంది తరతరాలుగా వస్తున్న మండువాల్ని వారసత్వ సంపదగా భావిస్తూ ఇప్పటికీ కాపాడుతున్నారు. 150 ఏళ్ల క్రిందటే మండువాకి 70,000 అయ్యిందంటండి. ఇప్పుడు మండువాకి పెంకు వేయించడానికైతే 16 లక్షలు అవుతుంది. అయినా కానీ వారసత్వ సంపదగా భావిస్తూ రీమోడల్ అది చేస్తున్నారు. మనకి కోళ్ళలోని, అమలాపురం రూరల్ మండలాల్లోని, కోనసీమలోని, ఇటు సైడు పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా చాలా మండువాలు మనకి ఉన్నాయి. ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే వెళ్ళి చూడండి. అప్పట్లోనే మన పెద్దవాళ్ళు ఎంతో ఆలోచించి ముందు చూపుతో నిర్మించిన ఈ మండువాలు ఎంతో పటిష్టంగా ఉండేవి. ఆ మండువాల నుంచి ఈ జనరేషన్ చాలా నేర్చుకోవచ్చు. వెంటిలేషన్ నుంచి వాటర్ స్టోరేజ్ వరకు అన్నీ నేర్చుకోవచ్చు. అందుకేనండి ఓల్డ్ is gold అనేది. మీకు వీడియో నచ్చితే ఫాలో చేయండి. అలాగే ఒక్క చిన్న ఎంకరేజ్మెంట్ కోసం ఒక లైక్ కొట్టండి. నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం.